ఎడారిలో సెలయేర్లు సెప్టెంబర్ 6వ తేదీ కొరకు వ్రాయబడిన ఈ భాగాన్ని మీకు చదివి వినిపిస్తున్నది సహోదరుడు Paul Sundaram. నీవు నిలిచియుందువు. హెబ్రీలకు వ్రాసిన లేఖ మొదటి అధ్యాయము 11వ వచనం. చాలా ఇళ్లల్లో ఒంటరి మనుషులుంటారు. సాయంత్రం వేళల్లో మసకబారుతున్న ప్రకృతిలో తమ గదిలో ఒక్కరే కూర్చొని ఉబికి వచ్చే కన్నీళ్లను అదుపు చేయలేని వాళ్ళుంటారు. కానీ కనిపించకుండా వాళ్ళ దగ్గరే ఒక వ్యక్తి ఉన్నాడు. కానీ ఆయన తమ దగ్గరే ఉన్నాడని వారు గ్రహించరు. అయితే ఇలా గ్రహించగలగడం ఎంతో ధన్యకరం. కొందరు తమ మనోభావాలను బట్టి ఈ గ్రహింపును పొందుతూ ఉంటారు. వాతావరణ పరిస్థితుల మీద, ఆరోగ్య పరిస్థితుల మీద ఈ గ్రహింపు ఆధారపడి ఉంది. వర్షం, పొగమంచు, నిద్రపట్టకపోవడం, ఏదైనా బాధ, చింత వేధించడం, ఇలాంటివన్నీ మనిషి మనోభావాలను మార్చివేస్తాయి. దేవుడు తమతో ఉన్నాడన్న దృష్టిని మసగబారేలా చేస్తాయి. అయితే గ్రహించడం కంటే ఉత్తమమైనది మరొకటి ఉంది. ఇది ఇంకా దీవెనకరమైనది. బాహ్య పరిస్థితుల ప్రభావం దీని మీద ఏమాత్రమూ ఉండదు. ఇది కలకాలం మారకుండా నిలిచి ఉంటుంది. ఇదేమిటంటే అదృశ్యమైన సన్నిధిని గుర్తుపట్టడం. ఇది ఆశ్చర్యకరమైనది, సేదతీర్చేది, ఆదరించేది, ప్రోత్సాహాన్నిచ్చేది. ఆయన వాస్తవంగా ఉన్నాడు. ఆయన సన్నిధిని గుర్తుపట్టడం, గ్రహించగలగడం మనకు సాధ్యమైనది. ఇది మనతో నెలకొని ఉండే ఒక సన్నిధి. అది ఒక విషయం కానీ ప్రకటించే అంశం కానీ కాదు. ఒక వ్యక్తి మనతో ఉన్నాడు. ఆర్ధహృదయుడైన స్నేహితుడు, సర్వశక్తిమంతుడైన ప్రభువు అన్ని చోట్ల విలపిస్తూ ఉన్న ఆత్మలకు తోడుగా ఉన్నాడు. ఇది సంతోషకరమైన వార్త. నీకు కన్నీళ్లు తెప్పించిన చెయ్యి ఏదైనా సరే, అంగలార్చే నీ జీవిత వృక్షం ఏ ప్రవాహంలో పాతుకొని ఉన్నా సరే, గతకాలపు సంతోషాలు గతించిపోయినాయి. ఒకప్పటి నా సంపదలు నావి కావు. ఆకలిగొన్న హృదయం ఆక్రోషించింది. ప్రభు, నీవే సదా నిలిచి ఉండేది. సేదదీర్చే ప్రవాహాలు ఎండిపోయినాయి. ఆదుకునే స్నేహితులు లేకపోయారు. నిర్మలాకాశంలో మబ్బులు నిండాయి. ప్రభు, నీవే సదా నిలిచి ఉండేది. నా బలం నశించిపోయింది. నా పాదాల్లో శక్తి హరించిపోయింది. ఆదరణ లేని రోజుల్లో నేనెందుకు నిట్టూర్చాలి? నీవు ఎప్పుడూ నిలిచి ఉంటే జీవన గమనములో ఎవరు నన్ను వదిలినా, స్నేహాలు సుఖ సంతోషాలు అన్నీ పోయినా దుఃఖం నన్నంటదు, నా పాటలు ఆగిపోవు. ప్రభు, నీవే నాతో ఎప్పుడూ ఉంటావు. దేవుడు మిమ్ము దీవించుగాక. ఆమెన్, ఆమెన్.